నందమూరి ఫ్యామిలీలో jr ntr వైఫ్ గురించి చాలా విషయాలు చాలా మందికి తెలియదు అనమాట. సో ఈ వీడియోలో అదే చూద్దాం. నందమూరి నరసింహం తారక రామారావు మనవడు ఆ, jr ntr ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎంత పాపులారిటీ సంపాదించుకున్నారో మనందరికీ తెలిసిందే. ఇటీవల ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి పాన్ ఇండియా హీరో అయిపోయారు. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ డైరెక్షన్ లో జాన్వీ కపూర్ హీరోయిన్ గా తెరకెక్కుతున్న మూవీ దేవరా. ఈ సినిమాపై ఎన్టీఆర్ అభిమానులతో పాటు ఆడియన్స్ కూడా మంచి అంచనాలు పెంచుకున్నారు. ఇక ఎన్టీఆర్ ఇటు సినిమాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తాడో మరో పక్క ఫ్యామిలీకి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాడు. ఎన్టీఆర్ భార్య lakshmi pranathi మనందరికీ తెలిసిందే. ఇక ఈమె గురించి కొన్ని విషయాలు ఎవరికి తెలియవు. సో ఆ విషయాలు ఏంటంటే, lakshmi pranathi వరుసకి చంద్రబాబుకి మనవరాలు అవుతుంది. చంద్రబాబు మేనకోడల కూతురే lakshmi pranathi. ఇక lakshmi pranathiకి jr ntr తో మేజర్ అవ్వకముందే పెళ్లి చేద్దామని ఇరు కుటుంబాలు అనుకున్నాయట. అయితే దీనికి తారక్ ఒప్పుకోకపోవడంతో మేజర్ అయిన తర్వాతే చేసుకున్నాడు. రెండు వేల పదకొండు మే ఐదున వీరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. ఇక ఈమె మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాద్ లో జన్మించింది. lakshmi pranathi తండ్రి ఒక బిజినెస్ మ్యాన్, అదేవిధంగా ఓ ప్రైవేట్ న్యూస్ ఛానల్ కూడా ఉంది. తల్లి మల్లిక హౌస్ వైఫ్. ఇక ఎన్టీఆర్ మరియు ప్రణతిల పెళ్లి దాదాపు పది కోట్ల ఖర్చుతో ఎంతో ఘనంగా చేసుకున్నారు. ఇక వీరి పెళ్లికి మూడు వేలకు పైగా సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. అంతేకాకుండా పన్నెండు వేల మంది ఎన్టీఆర్ అభిమానులు హాజరయ్యారు. ఇక lakshmi pranathi సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటారు. ఎన్టీఆర్ తో పెళ్ళైన తరువాత నుంచి ఒక భార్యగా, కోడలిగా, పిల్లలకి తల్లిగా బాధ్యతలు తీసుకుంటూ తన సంస్కారాన్ని చాటుకుంటున్నారు లక్ష్మీ ఆ ప్రణతి గారు. ఇక తనకంటూ ఎటువంటి గుర్తింపు సంపాదించుకోకుండా తన భర్త అడుగుజాడల్లోనే నడుస్తూ వెళ్తున్నారు lakshmi pranathi గారు.